సో దీనివల్ల జనరల్గా జనాలకి ఏం ఎంకరేజ్ చేయాలంటే, బ్లడ్ డొనేషన్ అనేది ఎవ్రీ 6 మంత్స్కి ఇస్తుంటే మన బాడీలో ఉన్న ఇంప్యూరిటీ బ్లడ్ అంతా రీజనరేట్ అయ్యి కొత్త కొత్త ప్యూర్ బ్లడ్ జనరేట్ అవుతుంది. సో దానివల్ల మన హెల్త్ బాగుంటుంది అండ్ ఇంకా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీ బ్లడ్ వల్ల వేరే వాళ్ళ లైఫ్ని సేవ్ చేస్తున్నట్టు అవుతుంది. So encourage blood donation camps.
ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం, ఇది అభినందనీయం. అందులో ముఖ్యంగా ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన యువ కుశరం భగత్ సింగ్ గారి జయంతి రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ దేశంలో యువత చాలామంది కూడా పెడదారిన పడుతూ ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయ్యా, ఈ దేశం కోసం, ప్రజల కోసం, మన సమాజం కోసం మన వంతుగా కర్తవ్యంగా పనిచేయాలని చెప్పి DYFI, SFI ఇట్లా ముందుకొచ్చి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది గొప్ప విషయం. కాబట్టి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడే విషయంలో, ప్రజలు సమస్యలు ఉన్నప్పుడు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు నా వంతు సాయం అనే పద్ధతిలో DYFI, SFI ఇట్లాంటి సంఘాలు ముందుకు రావడం అనేది చాలా అభినందనీయం అని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఇది అభినందించాల్సిన అంశం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భగత్ సింగ్ చాలా చిన్న వయసులో ఆయన ఈ దేశం కోసం స్వతంత్ర పోరాటంలో పెద్ద ఎత్తున పోరాడిండు. తన ప్రాణాలను లెక్క చేయకుండా పొగబాంబును ఆయన పార్లమెంటులో, బ్రిటిష్ పార్లమెంట్లో విసిరాడు. ఆ రకంగా ఈ దేశం నుండి దేశాన్ని పీడిస్తున్న బయట దేశస్తులు బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలా, తెల్లోడు వెళ్ళిపోవాలా, ఈ దేశం స్వతంత్రం రావాలి, నల్లోడు ఏలాలని చెప్పి ఆయన కలగన్నాడు. దానికోసం పోరాటం చేశాడు. ఈ దేశ స్వాతంత్రం కోసం ఆయన తన ప్రాణాలని అర్పించడం అనేది జరిగింది. కానీ నేడు ఆయన యొక్క కన్న కలలు ఈరోజు నెరవేర్చడంలో పాలకులు ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ దేశ సంపదను బడా బాబులకు, కొద్ది మంది బడా పారిశ్రామికవేత్తలకు అప్పజెప్పేందుకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. దానిలో భాగంగానే పెద్ద పెద్ద మన దేశ సంపద ఏదైతుందో, ముఖ్యంగా రైల్వేలు కానీ, విమానయానం కానీ, విద్యుత్ కానీ, ఇట్లాంటి ప్రభుత్వ సంస్థలన్నింటి కూడా బడా బాబులకు అమ్మేస్తూ ఈ దేశంలో ప్రైవేటీకరణ తీసుకొస్తూ మొత్తం దేశ సంపదనంతా కూడా పారిశ్రామికవేత్తలకు అమ్మే స్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. దేశభక్తి అంటే ఈ దేశ సంపదను కాపాడడం, భారతమాతకు జై అంటే ఈ దేశ సంపదను కాపాడడం. కానీ దేశ సంపదనంతా బడా బాబులకు అప్పచెప్తా ఉన్నారు. గతంలో మనం విన్నాం, స్వతంత్ర పోరాటంలో స్వతంత్ర పూర్వం బ్రిటిష్ వాడు ఈ దేశం నుండి చాలా వస్తువులు తీసుకెళ్లి తన దేశానికి తరలిస్తున్నాడు, సంపదనంతా తరలిస్తున్నాడని చెప్పి మన పూర్వీకులు కొట్లాడినారు. కానీ ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడు? చట్టబద్ధంగానే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ దేశ సంపదనంతా కూడా బయట దేశస్తులకు, కార్పొరేట్ శక్తులకు, బడాబాబులకు చట్టబద్ధంగానే అప్పచెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ దేశ యువత మేల్కొనాలి, ఈ దేశ సంపదను కాపాడాలి, భారతదేశ ఐక్యతను నిలిపే విషయంలో ముందుండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తా.
నారాయణపేట జిల్లా కేంద్రంలో SFI DYFI ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన శిబిరం కార్యక్రమానికి హాజరైన మిత్రులందరికీ కూడా అభినందనలు. అట్లాగే రక్తదానానికి ముందుకు వచ్చినటువంటి యువకులు, విద్యార్థులు అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరి భగత్ సింగ్ దేశం కొరకు చిన్న వయసులోనే తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా దేశం కొరకు ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు తప్ప బ్రిటిష్ వాళ్లకు లొంగిపోయిన పరిస్థితి కాదు. ఈరోజు దేశం కొరకు ప్రాణాలు అర్పించిన మహనీయుని గురించి మనం స్మరించుకోవడం కొరకు, అట్లాగే వాళ్ళ ఆదర్శాలని ముందుకు తీసుకుపోయేటందుకు కొరకు ఏర్పాటు చేసుకున్న ఈ రక్తదాన శిబిరం అనేది అభినందించదగ్గ విషయం. ఈ రెండు సంఘాలు కూడా మరి యువతకు, విద్యార్థులకు ఎంతో ఆదర్శంగా ఈరోజు దేశంలో యువత చెడు మార్గంలో పయనిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఒక భయంకరమైన వాతావరణం, చెడు సంస్కృతి ఈరోజు సమాజాన్ని కలుషితం చేస్తున్న నేపథ్యంలో మరి భగత్ సింగ్ లాంటి ఒక వీరుని, విప్లవకారుని ఆదర్శాల్ని మరి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోన ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో, మరి ఈ కార్యక్రమం చేస్తున్న యువజన విద్యార్థి సంఘానికి, SFI DYFI జిల్లా కమిటీ నాయకత్వాలకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని మరి ఇట్లాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి ఈ సందర్భంగా వారికి నేను సూచిస్తూ, మరి ఈరోజు వర్ధంతులు, జయంతులు మహనీయులై జరుపుకుంటున్న సందర్భంలో మరి యువత దూరంగా ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. మరి యువకులు ఒక సరైన మార్గంలో నడవాల్సిన అవసరం ఉంది. యువత ఒక సరైన సమాజం కొరకు, దేశ బాగు కొరకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రస్తుతం మరి దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు ఈ దేశంలో యువత నిరుద్యోగం గురించి పట్టించుకోవట్లేరు, యువశక్తి నిర్వీర్యం అవుతుంటే పట్టించుకోవట్లేదు. మరి ఏ రకంగా ఉపాధి కల్పన సౌకర్యాలు కల్పించట్లేదు, చదువుకునే సందర్భంలో కూడా సరైన సౌకర్యాలు కల్పించట్లేదు. ఈరోజు యువత చెడు మార్గం పట్టేదానికి మరి ఈ ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కారణమవుతూ ఉన్నాయి. సరైన మార్గంలో నడిపించేటందుకొరకు గ్రామ స్థాయిలో యువజనులకు సంబంధించిన యాక్టివిటీని రూపొందించి, యువజన పాలసీని రూపొందించి అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.